Vasavi Jagruthi international V G F club ఆధ్వర్యంలో భీమవరం టూ టౌన్ లోని గాలి రామయ్య మున్సిపల్ ప్రాథమిక పాఠశాలలో విద్యార్థులకు నోటు పుస్తకాలు, అంగన్వాడీ విద్యార్థులకు స్టీల్ కంచాలు, గ్లాసులు, స్కూల్ ఆవరణలో పర్యావరణ పరిరక్షణకే మొక్కలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ప్రభుత్వ ఆసుపత్రి retired superintendent doctor Veeraswamy, two town S I రమేష్లు హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న పేద మధ్యతరగతి కుటుంబాల పిల్లలకు విద్యా ప్రోత్సాహం అందించడానికి స్వచ్ఛంద సంస్థలు, దాతలు సంపూర్ణ సహకారం అందిస్తున్నారని భీమవరం వాసవి జాగృతి ఇంటర్నేషనల్ వీజీఎఫ్ క్లబ్ అధ్యక్షులు పర్రిపాడు శ్రీను ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమం స్ఫూర్తిదాయకమని క్లబ్ సభ్యులను అభినందించారు. క్లబ్ అధ్యక్షుడు పర్రిపాడు శ్రీను మాట్లాడుతూ క్లబ్ ప్రారంభమైన తక్కువ సమయంలో క్లబ్ సభ్యుల సహకారంతో వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహించామని, మరిన్ని కార్యక్రమాలతో ముందుకు వెళ్తామని అన్నారు. సంఘ సేవకులు అల్లు శ్రీనివాస్ మాట్లాడుతూ డెబ్బై మంది విద్యార్థులకు సంపూర్ణంగా నోట్బుక్స్, కిట్లు, అంగన్వాడీ పిల్లలకు స్టీల్ గ్లాసులు, కంచాలు, పలకలు, బిస్కెట్లు, చాక్లెట్లు, స్కూల్ ఆవరణలో పర్యావరణ పరిరక్షణకే మొక్కలు పంపిణీ చేశామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
ఇలాగా మురళి గారు సీను గారు దండం చెప్తాను ఇక్కడ. రామ్. ఇలా నుంచోండి అమ్మా, ఇలాగా అందరూ నుంచోండి. దూరం వెళ్ళిపోతే ఎలాగా? Vasavi Jagruthi international V G F club వారి ఆధ్వర్యంలో భీమవరం రెండవ పట్టణంలోని గాలిరామయ్య మున్సిపల్ ఎలిమెంటరీ స్కూల్లో ఉన్నటువంటి విద్యార్థులకు వారి సౌజన్య సహకారంతో ఏ ప్రభుత్వ పాఠశాలలో ఏదైతే చదువుతున్నటువంటి విద్యార్థులను ప్రోత్సహించాలి, విద్యకు మరి ఎటువంటి ఆటంకం కూడా కలగకూడదు, పేద విద్యార్థులు బాగా ప్రభుత్వ పాఠశాలలో చదవాలని చెప్పేసి ఈరోజు ఈ క్లబ్ ద్వారా ఈ స్కూల్లో ఉన్నటువంటి విద్యార్థులందరికీ కూడా నోట్ బుక్స్, అలాగే ఇక్కడ ఉన్నటువంటి అంగన్వాడీ పిల్లలకి స్టీల్ కంచాలు, అలాగే ఇక్కడ ఈ వాతావరణంలో మనం రాబోయే రోజుల్లో మనం ఏదైతే మొక్కల పంపిణీ కార్యక్రమం పెద్ద ఎత్తున చేపట్టడానికి వాసవి జాగృతి క్లబ్ మంచి సేవా కార్యక్రమం చేస్తుంది. అందులో భాగంగా ఈరోజు ఇక్కడ మొక్కల పంపిణీ కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ గారు వీరాస్వామి గారు, అలాగే రెండవ పట్టణ సబ్ ఇన్స్పెక్టర్ అయినటువంటి రమేష్ గారు ఈ కార్యక్రమానికి వచ్చి మరి కార్యక్రమం ప్రారంభించడం జరుగుతుంది. మరి రాబోయే రోజుల్లో ఈ వాసవి జాగృతి ఇంటర్నేషనల్ క్లబ్ అధ్యక్షులైనటువంటి పరిపాటి శ్రీను గారు, అలాగే నాగేశ్వర మురళి గారు, గోపి గారు, గణేష్ గారు, మరి ఇంకా మిగిలిన సభ్యుల సహాయ సహాయ సహకారాలతో, ముఖ్యంగా వారి దాతలు సహాయ సహకారాలతో రాబోయే రోజుల్లో మరిన్ని సేవా కార్యక్రమంతో ముందుకెళ్లాలని ఈ రోజు ఈ కార్యక్రమం చేసినటువంటి వీరాస్వామి డాక్టర్ వీరాస్వామి గారికి, అలాగే ఎస్ఐ రమేష్ గారికి నా క్లబ్ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేస్తూ.
వాసవి జాగృతి ఇంటర్నేషనల్ స్థాపించి ఇంచుమించుగా ఈ రోజుకి ఒక తొంభై రోజులు అవుతుంది. మన భీమవరంలో వాసవి జాగృతి విజేఎఫ్ క్లబ్ను ప్రారంభించి సుమారుగా ముప్పై రోజులు అవుతుంటే, ఈ ముప్పై రోజుల కాల వ్యవధిలో ఇది రెండో స్కూలు. మొట్టమొదటిసారిగా తర్వతి మంగయ్య గారి స్కూల్ నందు అక్కడ పిల్లలకి ఏవైతే కావాలో ఆ బుక్స్ అవి ఇవ్వడం జరిగింది. అలాగే టూ టౌన్లో గాలి రామయ్య స్కూల్ నందు కూడా ఇక్కడ బుక్స్, అలాగే అంగన్వాడీ స్కూల్లో స్టీల్ కంచాలు, గ్లాసులు ఇవ్వడం జరుగుతుంది. అంటే మాకు ఎక్కడ ఎవరికి ఏ సర్వీస్ కావాలన్నా అక్కడ ఆ పరిస్థితులను బట్టి మేము ముందుండి అన్ని కార్యక్రమాలకి, సేవా కార్యక్రమాలు చేయడానికి మేము ముందుంటామని చెప్పేసి సభాముఖంగా తెలియజేసుకుంటూ.
చాలా గుర్తుంచుకోదగ్గ రోజుగా నేను అనుకుంటా ఉన్నాను. ముఖ్యమైనది ఎడ్యుకేషను. నా వ్యక్తిగతంగా ఏ మనిషికైనా మనిషికి మూడవ నేత్రం విద్య. అలాంటి విద్యని ప్రోత్సహించడానికి
వాసవి జాగృతి
ముందుకొచ్చినటువంటి వాసవి ఇంటర్నేషనల్
జాగృతి
జాగృతి
జాగృ వాసవి జాగృతి ఇంటర్నేషనల్ ముందుకొచ్చి పేద పిల్లల్ని వారి సహాయాలు సహకారాలు అందిస్తూ వారిని ప్రోత్సహిస్తున్నందుకు వాసవి జాగృతి వారికి నా మనఃపూర్వక నమస్సుమాంజలి.
వాసవి జాగృతి.
జాగృతి ఇంటర్నేషనల్ వారి అనుబంధ సంస్థ అయిన వాసవి జాగృతి క్లబ్ భీమవరం వారిచే ఈ రోజున ఈ స్కూల్లో, మన గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నటువంటి పిల్లలకు వారికి విద్యానుకను అవసరాలకు అనుగుణంగా ఈ బుక్స్ పంపిణీ చేయడం అనేది చాలా మంచి విషయం. సమాజం ఏ సమాజం అయినా అభివృద్ధి చెందాలి అంటే ఆ సమాజంలో విద్యావంతులు అయిన జనాభా ఎక్కువ ఉండాలి. మన గతంతో పోలిస్తే ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాలు విద్యా హక్కు చట్టం అని, నాడు నేడు అని, అదేవిధంగా ఇంకా ఈ పిల్లలకి విద్యా శాతాన్ని ఎక్కువ పెంచడానికి తోడ్పడుతున్న గవర్నమెంట్లు కృషి చేస్తున్నాయి. అదేవిధంగా మన ఈ క్లబ్ వారు కూడా ఇది రెండవ కార్యక్రమం. ఈ విధంగా స్కూల్లో పుస్తకాలు పంపించడం అనేది చాలా గర్వకారణీయమైన విషయమని నేను తెలియజేస్తూ ఈ సభ్యులను నా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.
ఈరోజు భీమవరం విజేఎఫ్ విజేఎఫ్
వాసవి.
వాసవి జాగృతి ఇంటర్నేషనల్ వారి అనుబంధ సంస్థ అయిన వాసవి జాగృతి విజేఎఫ్ క్లబ్ భీమవరం క్లబ్ స్థాపించి ఇటీవలే ఒక నెల సుమారు అవుతుందండి. నెల అయినప్పటి నుంచి మా సేవా కార్యక్రమాలు ఇది మూడో సేవా కార్యక్రమం చేస్తున్నాము. క్లబ్ స్థాపించే ముందు కూడా ఈ క్లబ్ పేరు మీద మేము చలివేంద్రాలు కూడా స్టార్ట్ చేసాం.
నెలకి ఏ రకమైనా సరే ఎవరు వచ్చి మాకు సాయం కావాలన్నా మా వంతు సాయంగా మేము ముందుకొచ్చి ఏ కార్యక్రమం చేయడానికన్నా మా విజయఫ్ క్లబ్ సిద్ధంగా ఉందని సభంగా తెలియజేస్తున్నాను. పౌరులు కాబట్టి వీళ్ళ భవిష్యత్తు విద్య బాగుంటే వీళ్ళు బాగుంటారనే ఉద్దేశంతో ఈరోజు విద్యకు సంబంధించి పుస్తకాలు కానివ్వండి, చిన్నపిల్లలకి పలకలు కానివ్వండి, అంగన్వాడీ పిల్లలకి ప్లేట్లు గ్లాసులు కానివ్వండి, ఈ పర్యావరణం బాగుండటానికి ఈ స్కూల్ ఆవరణలో మొక్కలు వేయడం కానివ్వండి, వీళ్ళ ఆరోగ్యరీత్యా అన్ని రకాలుగా కూడా ఆలోచించి ఈ సేవా కార్యక్రమం ఈరోజు చేయడం జరుగుతుంది.
తీసుకుని బుక్ తీసుకుని ఇలా.
రైట్. గురుగారు కొంచెం బ్యాక్. మురళి గారు టైం చాలా విలువైంది, ఎందుకంటే అక్కడ మీద ఆంజనేయ స్వామి కండువాలు అట్టుకొచ్చారు. అటు తిరిగిపోండి మాస్టర్. మనం వస్తే మరి ఒకసారి లేట్ అవుతుంది.